N777 న్యూస్కి స్వాగతం.
బ్యానర్.
చింటూ రీల్స్ తీసుకుంటాడు. ఓకే ఓకే ఓకే.
మన అందరి అభిమాన నాయకులు ప్రతిపక్ష శాసనసభ్యులైనటువంటి శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారు మరి ఈరోజు ప్రత్తిపాడులో మరి చాలా ఘనంగా బ్లడ్ క్యాంప్ కార్యక్రమం పెట్టడం, అలాగే నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల్లో కూడా స్కూల్స్ అన్నింటినీ ప్యాడ్లు పంపిణీ చేయడం, అలాగే ఈ రోజు మరి ఎవరైతే మన అభిమాన నాయకుడు రాజా గారు ఉన్నారో వారి కుమార్తె అయినటువంటి మన మధు గారు కూడా ఈ రోజు మరి ఏలేశ్వరం రావడం, ఇక్కడ ఉన్నటువంటి బీసీ
వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న.
అమ్మా, ఈరోజు వరుపుల రాజా గారు 50వ జయంతి అమ్మా. ఏమో రాజాగారు తెలుసు కదా మీకు? రాజా గారు మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో చాలా మంచి మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయన మనలో లేకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలనుకుని మన నియోజకవర్గం దురదృష్టవంతం చేసుకుంది. కాబట్టి ఆ రూపంలో మరి వాళ్ళ సతీమణి ఎవరైతే ఉన్నారో మరి సత్యప్రభ రాజు గారు, మన ఎమ్మెల్యే గారు, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు, ఈ రోజు ఏంటంటే ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన రూపంలో మీ అందరికీ ఏదో ఒకటి మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో నియోజకవర్గం అంతా కూడా ఈ రోజు మన స్కూల్లో పిల్లలందరికీ నేను ఫ్యాన్లు ఇచ్చే కార్యక్రమం చేశారు. దాంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి బీసీ హాస్టల్ మీకు కానీ ఎస్టీ హాస్టల్ కానీ ఈ టీవీ ఇచ్చే కార్యక్రమం చేశారు. దీంట్లో మన సినిమా పాటలు అవి కాకుండా విజ్ఞానవంతమైన కార్యక్రమాలు మీరు చూడాలి. ఏమా అంతేనా? మీ ఎలాగే వాటిని స్ట్రిక్ట్గా ఉంటారో తెలుసు మా చెల్లె ఆవిడ ఏంటి. మీ దీంతో పాటు ఏంటంటే మీరు కూడా మంచి మంచి కార్యక్రమాలు చూడండి, విజ్ఞానవంతమైన కార్యక్రమాలు చూసి రేపు ఫ్యూచర్లో మంచి మంచి ఉద్యోగాలు భవిష్యత్తులో బాగుండాలా. మా రాజా గారి ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి. ఏమో బాగా చదువుకోండి. ఏమైనా మీకు ఎమ్మెల్యే ఏం చేయాలన్నా సరే అభివృద్ధి కార్యక్రమం చేస్తూ వస్తున్నారు ఈ సంవత్సరం కాలంలో కూడా. మీకు ఏం కావాలన్నా ఏం లేకపోయినా సరే మీ వాటిని దృష్టిలో పెట్టండి, ఆవిడ మా ఎమ్మెల్యే దృష్టిలో పెడతారు. ఖచ్చితంగా మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు చేసి పెడతాం మేము. ఏమా మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మా రాజా గారిని తలుచుకున్నందుకు మన అందరం కూడా మరి ఆయన మరొకసారి గుర్తు చేసుకుని మరి వాళ్ళ అమ్మాయి గారు ఎవరైతే ఉన్నారో మధు గారు అమ్మ పాప ఈ రోజు వచ్చి మీ అందరినీ కలవాలనే ఉద్దేశంతో మరి మా ఎమ్మెల్యే పంపించారు మిమ్మల్ని కలవడానికి, మీ టీవీ బహుకరించడానికి. ఇక రాజా గారి సిస్టర్, ఇప్పుడు వాళ్ళ చెల్లి గారు అన్నమాట స్వప్న గారు, వీళ్ళందరూ వచ్చేటంటే కుటుంబ సభ్యులందరూ మిమ్మల్ని కలవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు వచ్చారమ్మా. ఏమా ఈ టీవీ బహుకరిస్తున్నారు మీ అందరికీ.
Thanks చెప్పండి.
అలా చెయ్యి మామూలు చేయాలి. అప్పుడు నువ్వు పట్టుకోండి చూడండి, నువ్వు కూడా అలా పట్టుకోమ్మా.
చూద్దాం సార్. స్వామి గారు ఇలా డౌన్కి వెళ్ళిపోతాయి
లేదు, ఇలా.
ఐడియా ఉందమ్మా? ఐడియా ఉందా? రాజా గారి 50వ జయంతి సందర్భంగా మన గౌరవ శాసనసభ్యురాలు సత్యప్రభ రాజా గారు ఇవాళ నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. దానిలో భాగంగా రాజా గారి యొక్క ముద్దుల కుమార్తె మధు, వారి సిస్టర్ కల్పన గారు ఈరోజు ఈ హాస్టల్కి ఒక టీవీని బహుకరించాలని చెప్పి ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ కూడా ఈ టీవీని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్ళి రాజా గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాము. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న. Thank you madam గారు. Thank you madam.